హాయ్ అండి, welcome back to our channel Srinu Srinidhi vlogs. ఎలా ఉన్నారు మీరు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి మొన్న వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళైతే గాజులు పెట్టాము కదా, దాని వీడియో కంటిన్యూషన్ అనమాట ఇది. ఇంకా లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి అయితే ఇంకా ఇప్పుడైతే మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను. ఇదిగోండి, అక్కడ నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ చిన్న వదిన వాళ్ళ ఇంట్లో అయితే బ్యాంగిల్స్ వేస్తున్నాను. ఇదిగోండి, అన్నకు టవలు, అలాగనే వదినకి బ్లౌజ్ పీసులు, ఇంకా పువ్వులు. ఇప్పుడైతే బ్యాంగిల్స్ వేస్తున్నాను అనమాట. ఇంకా ఈ బ్యాంగిల్స్ వచ్చేసి ఒక్కొక్క దగ్గరగా ఒక్కొక్క రకంగా వేస్తున్నారండి. అందుకని చెప్పేసి మేమైతే ఇంకా అమ్మ వాళ్ళు 2 డజన్లు అలా తీసుకున్నారనమాట ఒక్కొక్కరికి చొప్పున. ఇంకా మేము కూడా అదే ఫాలో అయ్యామన్నమాట. ఇంకో కొన్ని కొన్ని ఊర్ల దగ్గర అయితే 2 డజన్లు, 3 డజన్లు, 5 డజన్లు అలా తీసుకువెళ్తున్నారనమాట. ఇంకా మేమైతే 2 2 డజన్లు అయితే తీసుకొచ్చాము. ఇంకా అక్కడ నుంచి వచ్చేసరికి నైట్ 9:30 అట్లా అయిందనమాట. ఇంక ఇక్కడికి వచ్చేసరికి 10 o'clock. అక్కడ బయలుదేరి ఇక్కడికి వచ్చేసరికి ఒక హాఫ్ అన్ అవర్ అలా పట్టిందనమాట. అందుకని చెప్పేసి ఇంకా రాగానే వదిన అయితే రెడీగా ఉందనమాట. ఇంకా బ్యాంగిల్స్ అయితే వేసాము. ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ అనుకోండి వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యి ఇల్లు క్లీన్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది కదా. అందులోనూ మా వదిన కూడా ఇంకా గాజులు వేయడానికి వెళ్తుందంట. అందుకని చెప్పేసి ఇంకా నైటే పని అయిపోయినట్టుగా ఉంటుంది కదా అని చెప్పేసి అయితే నైటే గాజులు అలా వేసామన్నమాట. నేను, చెల్లి, మమత అందరం కలిసి అయితే వేసామన్నమాట. ఇంకా పెద్దన్నయ్య చిన్నన్నయ్య ఇద్దరు కలిసి ఇక్కడ జెన్కోలోనే చేస్తారనమాట. ఇంకా జెన్కోలోనే వీళ్ళిద్దరికి డ్యూటీ, ఇంకా అక్కడే చేస్తారనమాట. వీళ్ళు ఉండడం కూడా ఇక్కడ జెన్కో క్వార్టర్స్లలో ఉంటారనమాట. ఇంక ఇక్కడ నుంచి పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే ఒక 2 కిలోమీటర్స్ అలా ఉంటుందన్నమాట. వాళ్ళైతే ఇంకా విలేజ్లోనే ఉంటున్నారు. వీళ్ళు రీసెంట్గానే ఇక్కడికి షిఫ్ట్ అయ్యారనమాట. ఇంకా అన్నయ్యకి వచ్చేసి పెద్ద అన్నయ్యకి ఇద్దరు బాబులు, చిన్న అన్నయ్య కూడా ఇద్దరు బాబులే అనమాట. ఇంకా పెద్దన్నయ్య వాళ్ళ పెద్ద బాబు, చిన్న అన్నయ్య వాళ్ళ పెద్ద బాబు ఇద్దరు కూడా హాస్టల్లో ఉంటారనమాట. ఇంకా చిన్న అన్నయ్య వాళ్ళ బాబునైతే ఇప్పుడు చూపిస్తాను. ఇంకా మొన్నటి వీడియోలో చూసే ఉంటారు కదా నేను స్వీట్ పెట్టేది, వాడైతే పెద్దన్నయ్య వాళ్ళ బాబు అనమాట. ఇప్పుడు చిన్న అన్నయ్య వాళ్ళ బాబుని కూడా చూపిస్తాను. మా ఫ్యామిలీ చాలా పెద్దదండి. అమ్మ వాళ్ళైతే 5 అక్క చెల్లెళ్ళు. ఇంకా అందులో పెద్దమ్మ వాళ్ళ ఫస్ట్ పెద్దమ్మ వాళ్ళ కొడుకులు అనమాట వీళ్ళు. ఇంకా మా ఫ్యామిలీ మొత్తాన్ని కూడా మీకు ఇదే వీడియోలో పరిచయం చేస్తానులేండి. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళేది ఉందన్నమాట. ఇంకా అక్కడైతే అందరినీ కూడా పరిచయం చేస్తాను మీకు. ఇదిగోండి, వదిన అయితే స్వీట్ తినిపిస్తుంది అన్నమాట. ఇంక ఇది వచ్చేసి లాస్ట్ థర్స్డే రోజు బ్లాగ్ షూట్ చేశాను అనమాట. ఇంక ఇదైతే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే దీనికన్నా ముందు ఇంకా పెద్దన్నయ్య వాళ్ళ ఇంట్లో బ్యాంగిల్స్ వేసింది, అలాగనే ఫెస్టివల్ది, ఇంకా మేము లడ్డూలు పెట్టింది, ఇదంతా కూడా వీడియోస్ అన్నీ చాలా ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి 1 by 1 upload చేసేసరికి దగ్గర దగ్గరగా ఒక 6 డేస్ టైం అయితే పట్టిందనమాట. వీడియో అంతా కూడా ఎడిటింగ్ చేసి పోస్ట్ చేయడానికి కొంచెం టైం పట్టిందిలేండి. ఇదిగోండి, నా తర్వాత ఇంకా చెల్లి కూడా బ్యాంగిల్స్ అయితే వేస్తుందన్నమాట.
ఇంక ఈ మధ్యలో పెద్దమ్మ వాళ్ళ ఇంటికి రాక చాలా రోజులైందనమాట. ఇంకా అన్నయ్య వాళ్ళ ఇంటికి రాక, అందుకని చెప్పేసి అయితే ఇప్పుడు ఏదైనా మనకు అకేషన్ ఉన్నప్పుడు అయితే కంపల్సరీ వెళ్ళాలి కదా, అందుకని చెప్పేసి వచ్చామన్నమాట. ఎందుకంటే ఈ షాప్ గోలా ఉంటే ఇంక ఎటు వెళ్ళడం ఎటు రావడం ఇదంతా కూడా కొంచెం ప్రాసెస్ కదా. అట్లా షాప్ క్లోజ్ చేసి వెళ్ళాలన్నా కూడా అంత ఇంట్రెస్టింగ్గా అనిపించదు అనమాట. ఇంకేదైనా ఫంక్షన్ ఉంది తప్పనిసరిగా వెళ్ళాలి అంటే ఇంకా మా వారు కానీ నేను కానీ ఎవరో ఒకరమే వెళ్తాము. ఇంకా ఇద్దరం వెళ్ళాల్సిన ఫంక్షన్కి అయితే ఇంకెలాగూ తప్పదు, అట్లా వచ్చామన్నమాట. ఇంకా మా వారైతే షాప్లోనే ఉన్నారు. ఇంకా బాబుని తీసుకొని వచ్చానన్నమాట నేను. ఇంకా తను వచ్చేసి రేణుక, మీకు అందరికీ తెలుసు కదా, మా సిస్టర్ అనమాట. ఇంకా తనకు వచ్చేసి ముగ్గురు బాబులు, మొన్న లడ్డూల వీడియోలో చూసే ఉంటారు కదా. ఇంకా తనైతే చిన్న బాబుని ఒక్కడనే తీసుకొని వచ్చిందనమాట. ఇంకా ఇద్దరు బాబులను అయితే ఇంకా మా మరిదికి అప్పచెప్పి వచ్చిందనమాట. ఎందుకంటే మేము ఎక్కువసేపు ఉండమండి. ఇప్పుడు గురువారం రోజు సాయంత్రం వచ్చాము, అలాగనే శుక్రవారం రోజు ఈవినింగ్ కల్లా వెళ్ళిపోవాలన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా పిల్లల్ని పట్టుకొని బస్సులో జర్నీ చేయడం అయితే కొంచెం కష్టంగా ఉంటుంది కదా. అందులోనూ ఫెస్టివల్ టైంలో కొంచెం పబ్లిక్ అయితే ఎక్కువగా ఉన్నారనమాట. అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళిద్దరిని కూడా ఇంటి దగ్గరే వదిలేసి వచ్చాము. ఇంకా నేను ఇక్కడ డైరెక్ట్గా వాయిస్ పెట్టేదానికని చూస్తున్నారు కదా, టీవీ అయితే ఆన్లో ఉందండి. అందుకని చెప్పేసి ఇంకా ఇబ్బందిగా ఉంటుంది కదా, డిస్టర్బెన్స్ వస్తుందని చెప్పేసి అయితే ఇంకా నేను డైరెక్ట్ వాయిస్ అయితే పెట్టలేదు. అదిగోండి అక్కడ కూర్చున్నాడు అయితే అన్నయ్య వాళ్ళ చిన్న బాబు అన్నమాట. ఇంకా వాడు కూడా అల్లరి ఎక్కువగా చేస్తున్నాడు. అందుకని చెప్పేసి అయితే ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వక తప్పడం లేదనమాట. ఈ డైరెక్ట్గా వాయిస్ పెట్టడమే కొంచెం ఈజీ అండి, వాయిస్ ఓవర్ ఇవ్వడం అంటే కొంచెం కష్టమైన పనే, కానీ తప్పదు కదా. ఇదిగోండి ఇక్కడ మమత కూడా బ్యాంగిల్స్ వేస్తుందనమాట. వీడియో అయితే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానులేండి, ఎందుకంటే బాగా లెంత్ ఎక్కువ అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను అనమాట. ఇంకేముందిలేండి, బ్యాంగిల్స్ అదే బ్లౌజ్ పీస్లు టవర్లు పెట్టడము, మళ్ళీ తర్వాతకి బ్యాంగిల్స్ వేయడము, తర్వాత స్వీట్ తినిపించడము, సేమ్ ఇంతే అనమాట. ఇంకా ఇప్పటికే ఫుల్ ఆలస్యం అయిపోయిందండి, ఎందుకంటే పెద్దన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గరే భోజనం చేసి వచ్చామన్నమాట. ఇంక ఇప్పుడైతే ఫుల్ నిద్ర వస్తుందన్నమాట నాకు, ఎందుకంటే జర్నీ చేసాము, ఇంకా మార్నింగ్ నుంచి బయట అటు ఇటు తిరగడము, షాపింగ్ చేయడం ఇలా సరిపోయిందనమాట. ఇదిగోండి బ్యాంగిల్స్ అందరం వేసిన తర్వాత మా వదిన చేతులు అయితే కలకలలాడుతూ ఉన్నాయి కదా. ఇంక ఇలా కొంచెంగా ఫొటోస్ అయితే తీసుకున్నామన్నమాట. మా వదిన కొంచెం సిగ్గు ఎక్కువ పడుతుంది అనమాట, వద్దు అని చెప్పేసి చెప్తుంది, కానీ ఇంక ఇలా వీడియో అయితే తీసాము. అదిగోండి బ్యాంగిల్స్ అయితే ఎంత బాగున్నాయో కదా. ఇంక ఇలా కాసేపు అయితే జోకులు వేసుకుంటూ నవ్వామన్నమాట. ఇంకా పడుకొని అయితే మార్నింగ్ లేచామన్నమాట. ఇంక ఇది ఫ్రైడే రోజు మార్నింగ్ బ్లాగ్ అనమాట. కొంచెం గట్టిగా మాట్లాడు రావే.
మంచిగా ఫ్రెష్ అయింది.
ఫ్రెండ్స్ మా వదిన వాళ్ళ కిచెన్ ఇది. అరే అందరు బోలు తోముకోరా వదినే.
అద్దు తీయకు.
చిన్ను ఉంటావా?
మా ఇంటి దగ్గర ఉండవా? ఉండవా? స్కూల్కి వెళ్తానవా?
ఏంటి ఆ ప్లేట్ కావాలా?
ఆ ప్లేట్ ఈ ప్లేట్ సేమే. ఆహా, టిఫిన్ ప్లేటా?
ఇగో అన్ని పెట్టన్నా, ఇల్లే పెట్టన్నా, ఇల్లనే పెట్టన్నా, ఇల్లనా? పెద్ద పీస్ తింటావా నువ్వు? ఏ పీస్ తింటావు?
చాలు తినడిగా.
తినడా?
తిన్నాం కదా, ఎత్తుకు తీ మళ్ళా.
తినబెట్టన్నా, తినబెట్టన్నా,
నేను తినబెడుతుందా?
పిల్లి నువ్వు దింపినాయి.
తినబెడతా.
వాడు ఎట్లా తింటాడో చూద్దాం, ఆగు.
ఇగో కూర్చో, ఇటు కూర్చో.
దా కూర్చో చిన్ను.
ఎంతసేపు వీడియో తీస్తే ఫోన్ ఉంటుందా?
ఇంకా అక్కడ టిఫిన్ అంతా కూడా కంప్లీట్ చేసుకునేసి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి అయితే ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. ఇంకా అన్నయ్య అయితే డ్రాప్ చేస్తున్నాడు అనమాట. ఇంకా మా వదిన వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అమ్మమ్మ వాళ్ళ ఊరికి మా వదిన వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరికి కొంచెం దగ్గరగానే ఉంటుందన్నమాట. ఇంకా అక్కడ నుంచి అయితే బయలుదేరిపోయాము అమ్మమ్మ వాళ్ళ విలేజ్ నుండి. ఇంకా ఇక్కడికైతే ఒక 15 కిలోమీటర్స్ అలా డిస్టెన్స్ ఉంటుందిలేండి, అంతకు మించి పెద్దగా ఏం ఉండదన్నమాట. ఇంకా వదిన వాళ్ళ ఊరైతే అమ్మమ్మ వాళ్ళ ఊరు నుంచి కూడా చాలా దగ్గర అండి. పిన్ని వాళ్ళ ఊరు, వదిన వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరు, అలాగనే అమ్మమ్మ వాళ్ళ ఊరు, పెద్దమ్మ వాళ్ళ ఊరు అన్నీ పక్క పక్కకే ఉంటాయన్నమాట విలేజెస్. ఇంకా ఒక్క దగ్గరికి వెళ్తే అన్నీ కూడా కవర్ చేసేయచ్చు, కానీ ఎక్కువగా టైం లేదనమాట. ఓన్లీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే ఇప్పుడు వెళ్తున్నాము. అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇంకా అక్కడ వర్క్ చూసుకునేసి అయితే ఇంకా ఏ నైట్ అయినా కానీ ఇంటికైతే వెళ్ళాలన్నమాట కంపల్సరీ. ఇంక ఇక్కడైతే వదినతోని కొంచెంగా మీకు మాట్లాడిద్దామని చెప్పేసి అయితే మాట్లాడిపించాను, కానీ ఎక్కువగా నాయిస్ వస్తుందన్నమాట. ఎందుకంటే ఇంకా నాకు ఎక్కువ కారు పడదండి, అందుకని చెప్పేసి విండోస్ ఓపెన్ చేసుకుంటే ఇంకా గాలి సౌండ్ ఎక్కువగా వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా అదైతే మ్యూట్ చేసేసాను అనమాట వాయిస్. ఇదిగోండి బ్యాంగిల్స్ అయితే తీసుకోవడానికైతే వచ్చామన్నమాట ఇక్కడికి. ఎందుకంటే అమ్మమ్మ అయితే మాకు బ్యాంగిల్స్ పెట్టడానికి అని చెప్పేసి ఇంకా తీసుకొని రమ్మని చెప్పింది. ఇంకా బ్యాంగిల్స్ అన్నీ కూడా తీసుకున్నాము అందరం కలిసి. ఇంకా రాగానే ఫస్ట్ ఆకలేసిందండి, అందుకని చెప్పేసి లంచ్ అయితే చేస్తున్నాం ఇక్కడ అందరం కలిసి. మమత, రేణుక, నేను, అలాగనే ఇంకా పెద్దమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు అందరూ కలిసి వచ్చారనమాట. ఇక్కడ పెద్దమ్మ అయితే మా అత్తమ్మకి బ్యాంగిల్స్ వేస్తుందనమాట. పెద్దమ్మకి అత్తమ్మ మరదలు అవుతుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా బ్యాంగిల్స్ అయితే వేస్తుంది. ఇంకా ఆ తర్వాత పిన్ని వేస్తుంది, అమ్మమ్మ మాకు వేస్తుంది. ఇంకా మా మమ్మీ వాళ్ళందరూ కలిసి ఇంకా మా బాబు వాళ్ళకైతే లడ్డూలు పెడతారు. అలాగనే ఇంకా స్వీని మొన్న వీడియోలో చూసుంటారు కదా, ఇంకా కాలేజ్ నుండి వచ్చిందని చెప్పేసి చెప్పాను. మామయ్య వాళ్ళ కూతుర్లు ఇద్దరు అనమాట. ఇంకా వాళ్ళకి మేము పెట్టడము ఇదంతా కూడా పెద్ద ఫెస్టివల్ లాగా జరిగిందనమాట. ఇంకా చాలామంది మిస్ అయ్యారండి మా అక్క చెల్లెలు. మొత్తం 11 మెంబర్స్ మీ. ఇంకా అమ్మ వాళ్ళైతే ఐదుగురు కదా, ఇంకా వాళ్ళందరికీ కలిపి మొత్తం మా అక్క చెల్లెలమైతే దాదాపు 11 మెంబర్స్ ఉంటాము. కానీ ఇంకా అందరూ వర్క్స్ మీద అయితే కొంచెం బిజీగా ఉండి రాలేదన్నమాట. ఇద్దరైతే హాస్టల్లో ఉన్నారు. ఇంకా ఒక మా అక్క రాలేదనమాట, ఇంకో చెల్లి రాలేదు. ఇంకా వీలైన వాళ్ళమైతే కొంతమంది అయితే అటెండ్ అయ్యామన్నమాట ఇక్కడ. ఇంకా ముందుగానే అమ్మ ఇంకా పిన్ని వాళ్ళ పెద్దమ్మ ముగ్గురు కలిసి అయితే వేశారు బ్యాంగిల్స్. ఇంకా ఆల్రెడీ కొన్ని బ్యాంగిల్స్ అయితే తీసి వచ్చిందనమాట, ఎందుకంటే చెయ్యి సరిపోవట్లేదు మా అత్తమ్మది. ఎందుకంటే ఐదుగురు కదండి ఆడపడుచులు, అందుకని చెప్పేసి వాళ్ళందరూ వేస్తే ఇంకా చేతిలో పట్టవని చెప్పేసి ఇంకా ఫస్ట్ వేసిన బ్యాంగిల్స్ అయితే అన్నీ తీసి వచ్చిందనమాట. ఇంకా ఆ తర్వాతకి పెద్దమ్మ ఇక్కడ బ్యాంగిల్స్ వేస్తుంది. ఇంకా మేము అందరం కలిసి అయితే ఇక్కడ లంచ్ చేస్తున్నాం అనమాట. ఎందుకంటే అప్పటికే టైం 3 దాటిందనమాట. ఇంకా ఆకలిగా ఉంది. ఇంకా అమ్మమ్మ అయితే ఫస్ట్ మీరు తినండి, తర్వాతకి మీకు బ్యాంగిల్స్ వేస్తానని చెప్పింది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా అమ్మమ్మ అయితే చికెన్ కర్రీ చేసింది. ఇంకా అదంతా కూడా నేనేం తీయలేదండి, ఎందుకంటే ఇంట్లో ఇంకా అందరం కలిస్తే అసలు వీడియో తీసుకోవాలనే ఇంట్రెస్ట్ కూడా లేదనమాట నాకు. ఇంకా అందరితో హ్యాపీగా కలుస్తాం కదా, ఎందుకంటే మనం కలుసుకునేది ఎప్పుడో ఒక్కసారి కదా. ఇంకా ఇంతమంది మీ గ్యాదర్ అవ్వాలంటే ఏదన్నా ఫంక్షన్ టైంలోనే గ్యాదర్ అవుతామన్నమాట. ఇంకా అప్పుడు అసలు వీడియో తీసుకోవాలి, దీన్ని అప్లోడ్ చేయాలి, దాన్ని పోస్ట్ చేయాలి అనేది అంతా నాకు మైండ్లో అసలు ఏం ఉండదన్నమాట. ఇంకా అందరూ కలిస్తే నా హ్యాపీనెస్ ఇక మాటలలో చెప్పలేమన్నమాట, అట్లా ఉంటుంది. ఇదిగోండి మా లంచ్ అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత అమ్మమ్మ అయితే అందరినీ కూర్చోబెట్టేసి ఒళ్ళో లడ్డూలు పెట్టింది. ఆ తర్వాత బ్లౌజ్ పీసులు, టవళ్ళు పెట్టేసి ఇంకా అందరికీ కూడా తలా 2 డజన్లు అయితే గాజులు వేసిందనమాట. ఇదిగోండి అందరం ఇలా రౌండ్ అప్గా కూర్చుంటే ఇంకా అందరికీ బ్యాంగిల్స్ పెట్టింది. ఇంకా ఒకరి తర్వాత ఒకరు స్వీట్ తినిపించుకుంటున్నాం అనమాట. అంతే కదండి, ఇంకా మేము కజిన్ సిస్టర్స్ అయినా కూడా ఓన్ సిస్టర్స్ లాగానే ఉంటామన్నమాట. ఇంకా అన్నీ కూడా షేర్ చేసుకుంటూ ఉంటాము. అంతే కదా, మా అమ్మ వాళ్ళు ఎలా కలిసి ఉంటారో అంతకు మించి కలిసి ఉంటామన్నమాట మేము. కానీ ఎప్పుడు చూసినా ఎవరమో ఒకరం మిస్ అవుతూనే ఉంటాంలేండి. నేను వెళ్ళినప్పుడు వాళ్ళు రారు, వాళ్ళు వెళ్ళినప్పుడు నేను రాను. ఇంకెందుకంటే ఎవరి లైఫ్లో వాళ్ళకు పర్సనల్గా పనులు అనేది ఉంటాయి కదా, ఇంకా అలా ఒక్కొక్కసారి మిస్ అవుతుంటాం. కానీ మ్యాక్సిమం అందరం కలవడం కోసమైనా సరే కంపల్సరీగా మిస్ అవ్వకుండా వెళ్తాము. కానీ కొన్ని కొన్నిసార్లు తప్పదు కదా. ఇంకా అలా అందరం అయితే కలుసుకున్నాము, చాలా హ్యాపీగా అనిపించిన తర్వాత ఇంక ఇక్కడ అమ్మమ్మకు తాతయ్యకి అయితే లడ్డు పెడుతున్నాం అనమాట. తాతయ్యకి ఈ మధ్యలో హెల్త్ కొంచెం బాగాలేదండి, అందుకని చెప్పేసి ఇంకా స్వీట్ ఎక్కువగా తినట్లేడు. కానీ ఇంక ఇలా లడ్డు పట్టుకొని కొంచెంగా తిన్నాడు అనమాట. ఇంకా అందరం కలిసి ఆ ఒక్క లడ్డూనే పెడుతున్నాం అనమాట ఇక్కడ. ఇంక ఇక్కడ నుంచి అయితే కొంచెం నాయిస్ ఎక్కువగా ఉన్నా సరే కొద్దిగానైతే మీకు డైరెక్ట్ వాయిస్ పెడతానులేండి, ఎందుకంటే మేము ఎలా ఉంటామనేది కూడా మీకు తెలియాలి కదా. ఇంకా డైరెక్ట్గా మా లాంగ్వేజ్ అయితే వేరే ఉంటుందండి, ఎందుకంటే కంప్లీట్ తెలంగాణ భాషే మాట్లాడుకుంటాం. ఇంకా వీడియోస్ కోసం అయితే నేను ఎలా మాట్లాడతాను కానీ ఒరిజినల్గా అయితే వేరేలాగా ఉంటుందన్నమాట. మీరు ఒకసారి చూడండి, మీకు నచ్చితే ఆ లాంగ్వేజ్ మాట్లాడమంటే అలానే మాట్లాడతాను, లేదంటే ఇలా అయినా మాట్లాడతాను. ఒకసారి అయితే ఇంకా మ్యూట్ చేసేసి డైరెక్ట్ అదే వినిపిస్తాను అనమాట మీకు.
మౌనికి ఇద్దరిని
మొన్న బుధవారం అయిపోయింది మాది.
ఇటేరా ఒకసారి.
నాని స్మైల్.
ఏమైంది?
ఇగో ఇంత ఆడుకో.
ఎందరెత్తరో వాళ్ళకి తగ్గట్టు ఇచ్చే.
జర వీడు కూడా వన్నీ రా జర. ఇద్దరు పడేటట్టు చూడు జర.
ఓకే పెట్టమ్మా. నాని అమ్మమ్మకి లడ్డు పెట్టరా.
అటు పెడితే అటు ఉంటావు.
Nice pic.
ఇలాంటి టేబుల్ ఉన్నది కాబట్టి.
ఓకే.
అయిపోయింది.
ఇంక చూసారు కదండి ఎంత గోల గోలగా ఉందో ఇల్లంతా కూడా. ఇంకా అందుకని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇవ్వక తప్పట్లేదు అనమాట. ఆ గోలంతా మీరు భరించలేరు, ఎందుకంటే పిల్లలు ఎక్కువగా ఉన్నారు కదా. ఇంకా అందులోనూ అందరూ మాట్లాడేసరికి ఇంకా మనం వీడియో కోసం అందరినీ మాట్లాడకుండా ఉండండి అని చెప్పడం కరెక్ట్ కాదు కదా. అందుకని చెప్పేసి ఇంకా డైరెక్ట్గా, ఎందుకంటే వాళ్ళు ఎంజాయ్ చేసినప్పుడు అందరం కలిసి ఎంజాయ్ చేయాలి అంతే. ఇంకా వీడియో అనేది నా ఒక్కదాని ప్రాబ్లం కదా, అందుకని చెప్పేసి ఎవరిని కూడా ఇబ్బంది పెట్టొద్దు అనేసి నేను ఇంకా వాళ్ళని అయితే ఇంకా మాట్లాడకని చెప్పట్లేదు అనమాట. నేను కూడా మాట్లాడాను వాళ్ళతో పాటుగా. ఇదిగోండి ఇక్కడ చైత్రానికి అయితే అమ్మమ్మ లడ్డూలు పెడుతుంది. ఇంకా అమ్మమ్మకైతే ఎక్కువగా మేమందరం పెట్టేసరికి లడ్డూలు ఎక్కువ అంటే తినలేకపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఫోటోలో జస్ట్ అలా పెట్టుకున్నది. ఇంకా ఇక్కడ పిన్ని అయితే లడ్డూలు పెడుతుంది, సారీ గాజులు పెడుతుంది అనమాట అత్తమ్మకి. ఇంకా అమ్మ పెద్దమ్మ పెట్టే వ్లాగ్ అయితే కొంచెం షూట్ చేశాను కానీ ఆ క్లిప్ అయితే మిస్ అయిందనమాట. అందుకని చెప్పేసి ఇంకా పెద్దమ్మ అమ్మ పెట్టేదైతే మా చెల్లి ఫోన్లో తీసాను. తనైతే ఇంకా వీడియో లెంత్ ఎక్కువ అయిందాక సెండ్ కావట్లేదు అని అయితే చెప్పింది. ఇంకా ఉంటే అది కూడా యాడ్ చేసేదాన్ని నేను. ఇంకా అవైతే రాలేదనమాట. ఇంకా ఇప్పటికే చాలా రోజులు అయిపోతుందని చెప్పేసి అయితే వీడియో ఇంకా ఎడిటింగ్ చేసి అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఇదిగోండి పిన్ని. ఇంకా ఇందాక పెద్దమ్మ బ్యాంగిల్స్ వేసినప్పుడైతే అత్తమ్మ చేతి నిండా గాజులు ఉండే కదా, ఇంకా సెకండ్ టైం కూడా వెళ్ళేసి బ్యాంగిల్స్ అయితే తీసి వచ్చిందనమాట. ఎందుకంటే ఇంతమంది ఉండేసరికి పాపం అత్తమ్మ చేయి కూడా పట్టాలి కదా, అందుకని చెప్పేసి అయితే బ్యాంగిల్స్ తీసేసి వచ్చింది. ఇప్పుడైతే పిన్ని వేస్తుంది అనమాట. ఇదిగోండి ఇంకా బ్యాంగిల్స్ అయితే పెట్టడం అయిపోయిందనమాట. మా ప్రోగ్రామ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా చాలా క్లిప్స్ మిస్ అయినాయి, బట్ ఏం చేయలేను నేను ఇంకా, ఎందుకంటే వీలైతే ఇంకో వీడియో పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఇదిగోండి అత్తమ్మ అయితే మమ్మల్ని అందరినీ బాగా చూసుకుంటుంది. మా అమ్మ వాళ్ళ ఐదుగురు అక్క చెల్లెలు కదా, అందులో తను కూడా ఒకటి. మేము అలానే చూసుకుంటాం, మమ్మల్ని కూడా అత్తమ్మ అలానే చూసుకుంటుంది. చాలా ఓపికగా అందరికీ అన్నీ చేసి పెడుతుంది అనమాట. ఇదండి ఇవాళ వీడియో. మా ఫ్యామిలీ మొత్తాన్ని మీకు అందరికీ పరిచయం చేస్తానని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ను. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇలాగే మీకు యూస్ఫుల్ వీడియోస్తో, మీకు యూస్ఫుల్ రెసిపీస్తో, మీకు యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాం. ఇంకా వీడియో అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత ఇలా ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా మేమందరం కలిసి తీసుకున్నాము, మేమందరం కజిన్స్మి. ఇంకా ఈ వీడియో ఏమాత్రం నచ్చినా కానీ వీడియోని లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి, ఎందుకంటే ఇంకా కొంతమందికి మన వీడియో రీచ్ అవుతుంది. Thank you for watching. Bye అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.